ఓం నమ శివాయ. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు, అలాగే ఉమెన్స్ డే శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మాకైతే ఈరోజు అయితే ఈ పార్సల్ అయితే వచ్చింది. సద్గురు ఆదియోగి నుండి అయితే ఈ పార్సల్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇందులో ఏమున్నాయో మీకైతే చూపిస్తాను. నా పేరు మీద, మా బావ పేరు మీద అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. ఏమొచ్చినాయో మీకు చూపిస్తాను. రుద్రాక్షలు వచ్చినాయి ఫ్రెండ్స్. శివరాత్రి రోజున రుద్రాక్షలు అయితే రావడం అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రుద్రాక్షలు మళ్ళీ ఎలా యూజ్ చేయాలో మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మా బాబు పేరు మీద, నా పేరు మీద అయితే వచ్చాయి. ఫ్రీగా వచ్చాయి ఇవి మాకు. మా తమ్ముడు బుక్ చేశాడు, ఫ్రీగా వచ్చాయి. నూట ఒక రోజు పూజ జరిగిన తర్వాత మన ఇంటికైతే వస్తాయి friends. Thanks for watching this video. Thank you. ఇలా ప్యాకింగ్ చేసి అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రీగా అయితే పంపిస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ కూడా వాళ్ళే పెట్టుకుంటారు ఫ్రెండ్స్. నూట ఒక రోజు పూజ జరిగిన తర్వాత మనకైతే ఈ రుద్రాక్షలు అయితే పంపిస్తారు. కట్టుకోవడానికి ఇలా దారం కూడా పంపించారు, రుద్రాక్షలు కూడా వచ్చాయి. పూజ చేసిన తర్వాత అయితే కట్టుకోవాలి. నూట ఒక రోజు పూజ చేసిన తర్వాత మనకు పంపించిన రుద్రాక్షలు ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది శివరాత్రి రోజునైతే రావడం. Thank you friends. Thanks for watching this video. Adiyogi వెబ్సైట్లో అయితే బుక్ చేయాలి ఫ్రెండ్స్. వాళ్ళే కొరియర్ ఛార్జ్ పెట్టి ఫ్రీగా మనకైతే పంపిస్తారు. చూడండి, విభూది కూడా వచ్చింది. రుద్రాక్షలతో పాటు అయితే విభూది పంపించారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈరోజు నాకైతే చాలా సంతోషంగా ఉంది శివరాత్రి రోజు రావడం అయితే. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. Thanks for watching this video. Thank you.